మనం ఎన్ని అనుకున్నా అవి ఎప్పుడు జరగాలని రాసి పెట్టుంటే అప్పుడే జరుగుతాయి అంటారు కదా, అదైతే కంప్లీట్లీ ట్రూ. మేము కార్ పూజ చేపించడానికి టూ వీక్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎంత అనుకున్నా సరే ఏదో ఒకటి అవుతూనే ఉంది, ఆగిపోతూనే ఉన్నాము. అండ్ ఫైనలీ కార్ పూజ చేపిద్దామని వచ్చిన రోజు ఫుల్ వర్షం.
లాస్ట్
లాస్ట్ వీడియోలో చూసినట్టు రెడీ అయ్యి గుడికి వెళ్ళాము, కానీ పూజ చేయలేదు. ఎందుకంటే ఆ రోజు మహాశివరాత్రి, గుడిలో హోమం జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్ దగ్గరికి నాష్విల్ వచ్చాము. సో కార్ పూజ కూడా చేపించేద్దాము అని డిసైడ్ అయ్యాము. నేను సేమ్ టాప్ పెట్టుకున్నాను కానీ దాని కింద బాటమ్ పెట్టుకోవడం మర్చిపోయాను. అందుకే చాలా డిఫరెన్స్ చూస్తున్నారు మీరు ఆ రోజు రెడీ అయిన దానికి ఇప్పటి.
కి.
నాకు ట్యూస్డే SENTIMENT అనమాట. నేను ఏ పని స్టార్ట్ చేసినా కూడా ట్యూస్డేనే స్టార్ట్ చేస్తాను. సో అలానే కార్ పూజ కూడా ట్యూస్డేనే చేపిద్దామని చెప్పి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇది లాస్ట్ మినిట్లో అనుకోకుండా ఫిక్స్ అయ్యాము అండ్ ట్యూస్డేనే జరిగింది ఫైనలీ. ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు పూజ చాలా బాగా జరిగింది. ఇలా ఏదన్నా స్పెషల్గా చేసిన ప్రతిసారి ఆర్ కొత్తది ఏదన్నా కొనుక్కున్న ప్రతిసారి ఇండియాలో ఉంటే బాగుండు కదా అని అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ మనం చేసేవన్నీ చిన్నవైనా చాలా పెద్ద పెద్ద సెలబ్రేషన్స్ లాగా అనిపిస్తాయి. అండ్ మనుషులు కూడా చాలా మంది ఉంటారు ఇక్కడ, ఫ్రెండ్స్ తప్పించి ఎవ్వరు ఉండరు, వాళ్ళే అన్నీ మనకి ఇక్కడ. అలా నా ఫ్రెండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి ఈ మినీ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.